అందరికీ నమస్కారం. మీ సహాయ సహకారాలు ఎప్పుడూ మా వైపు ఉన్నాయి. ఈ మధ్య న్యూస్లో రోజు చూస్తూ ఉన్నాం మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారో. నేను ఫస్ట్ ఈ సినిమాకి నిర్మాతగా అండి ఏం ఫీల్ అవుతున్నానంటే, ఒక కుటుంబం తమ పిల్లలతో వచ్చి చక్కటి హిస్టరీని, మేము ఎప్పుడో మర్చిపోయిన హిస్టరీని ఇప్పుడు అసలు తెలుగు టెక్స్ట్ బుక్స్లో హిస్టరీ మళ్ళీ మొదలైందండి. చాలా హ్యాపీ. ఇప్పుడు మా పాప 7th class చదువుతుంది, దాని తెలుగు టెక్స్ట్ బుక్లో రుద్రమదేవి ఉంది లెసన్ ఈ సంవత్సరం నుంచి. సో అలాంటి సినిమాకి నేను నిర్మాతగా ఉండటం, మేము నిర్మించడం, నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో తెలుగును మర్చిపోతున్న కాలంలో చక్కటి హిస్టరీ, తెలుగు హిస్టరీని తిరిగి మన పిల్లలకి అందించగలిగే సినిమా ఇది. కాబట్టి మీరందరూ చక్కగా మమ్మల్ని ఎంకరేజ్ చేసి మీ సహాయ సహకారాలు మాకు అందించి మీ సపోర్ట్ని ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఇంకా అనుష్ గారు ఇంకా కొన్ని మాట్లాడతారు.
యాక్చువల్లీ గుణశేఖర్ గారు చెప్పారు, చాలామంది యాక్చువల్లీ ఈ ప్రాజెక్ట్ ఫస్ట్ ఈ హద్దుకి రావాలంటే చాలామంది ఎఫర్ట్ ఉంది. స్టార్టింగ్ ఫ్రమ్ రాగిణి గారు అండ్ గుణశేఖర్ గారు, వాళ్ళ ఫ్యామిలీ. అండ్ ఫస్ట్ టైం ఇద్దరు పిల్లలు లొకేషన్లో ఉండి వాళ్ళు హెల్ప్ చేసుకొని, they also definitely only ఒక చిల్డ్రన్ కాదు, they have always been add on support మన కోసం. అండ్ తోట తరణి గారు, I want call of them, Thota Tharani గారు, నీతా లుల్లా గారు, because ఆ లుక్ అన్నీ డిస్టర్బ్ చేయకుండా, because మన 13th 14th సెంచురీది రెఫరెన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. సో కొన్ని సినిమాటిక్ లిబర్టీస్ తీసుకొని అది ఎంత ప్లెజెంట్గా చూపించాలి, and they put in a lot of effort and చాలా బాగా వచ్చింది. అండ్ అజయ్ విన్సన్ గారు మన సినిమాటోగ్రఫర్, because 3D shooting అంటే చాలా టైం తీసుకుంటుంది. నేను యాక్చువల్లీ షూటింగ్ చేయకముందు విన్నాను, బట్ గుణశేఖర్ గారు కూడా జర్మనీకి వెళ్ళి దాని గురించి నేర్చుకుని వచ్చి, అజయ్ విన్సన్ గారు వాళ్ళందరూ together as a team minimal టైంలో we shot the most amount, because వేరే వాళ్ళు కూడా 3D చేసిన వాళ్ళు కూడా నాకు చాలా చెప్పారు, this is the actually చాలా మినిమం టైంలో షూట్ చేశారని. సో అండ్ ప్రతి ఒక్క టెక్నీషియన్స్, ఆర్ట్ డిపార్ట్మెంట్లో చాలామంది టెక్నీషియన్స్ ఉన్నారు, వాళ్ళ పేరు పేరున I want thank all of them. And definitely Ilaiyaraaja గారు is like మన మూవీకి ఇంకొక బ్యాక్ బోన్. చెన్నైలో కలిసినప్పుడు it was, నేను ఫస్ట్ టైం, నేను Ilaiyaraaja గారి ఫ్యాన్ని, ఫస్ట్ టైం కలిసినప్పుడు his interest and ఒక హిస్టారికల్ ఫిలిం చేస్తున్నాను, even he was more interested then మన అందరు చేస్తున్నావు కాబట్టి we have that interest, but it was seen on his face. So ప్రతి ఒక్కరిని I want thank them and all my co stars. Thanks.
Cinema technique విషయానికి వస్తేనండి, ప్రపంచవ్యాప్తంగా అంటే భారతదేశంలోనే తొలి హిస్టారికల్ స్టీరియోస్కోపిక్ 3D cinema అండి ఇది. అంటే మేము తీయటమే 3Dలో తీసాం. 3D కెమెరాలతోటి, హాలీవుడ్ సాంకేతిక నిపుణులతోటి. మా కెమెరామెన్ అజయ్ విన్సెంట్, ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయనకి తెలియని టెక్నిక్ అంటూ లేదు. ఆయన సాంకేతిక నిపుణత నిజంగా ఈ సినిమాకి ఎంతగానో ఉపయోగపడ్డదండి. సో కేవలం 3Dలోనే కాకుండా నార్మల్ రెగ్యులర్ 2D ఫార్మెట్లో కూడా ఈ సినిమా అందరినీ కనువిందు చేయబోతుందండి. సో మళ్ళీ మరొక్కసారి సెప్టెంబర్ 4న ప్రపంచవ్యాప్తంగా భారతదేశపు తొలి హిస్టారికల్ స్టీరియోస్కోపిక్ 3D cinema అయిన రుద్రమదేవి తెలుగు తమిళ్లో ద్విభాషా చిత్రంగా రూపొందించబడిందండి. ఈ తెలుగు తమిళ ద్విభాషా చిత్రం మలయాళంలో కూడా అదే రోజున సెప్టెంబర్ 4నే 3 భాషల్లోనూ విడుదలవుతుంది. హిందీ విడుదల తేదీని కూడా తొందరలో మేము ప్రకటిస్తామండి. సో అంటే మన రుద్రమదేవి చరిత్రని ప్రపంచవ్యాప్తంగా మన సోదర భాషలైన తమిళం కానీ, మలయాళం కానీ, హిందీ కానీ వీళ్ళు కూడా ఈ చరిత్ర కథకి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు తమ భాషలో మన కథని మొత్తం భారతదేశం అందరికీ చెప్పడానికి ముందుకు రావటం నిజంగా మనం అందరం గర్వపడాల్సిన విషయం అండి. సో మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను అండి. Thank you. అంటే ఇది యాక్చువల్గా ఈ మధ్య ఒక టెక్నాలజీ కొత్తగా డెవలప్ చేశారండి. అంటే అది ఎవరిదో తొందరపాటు వల్ల అది ఆల్రెడీ అప్లై చేసాం, ఆ టెక్నాలజీ అనేది వచ్చింది. అది ఇంకా పరిశీలన దశలోనే ఉందండి. మనమైతే 3Dలో కళ్ళజోళ్ళు పెట్టుకునే ఈ సినిమా చూడాలండి. సో 2D రెగ్యులర్గా కళ్ళజోడు అవసరం లేకుండానే 2D format కూడా ఉంటుందండి. అవును సార్, బాగా బాగా ఉందండి. అదే సార్, యాక్చువల్గా రుద్రమదేవికి చాలా పెద్ద ఛాలెంజింగ్ అదేనండి. అంటే మన భారతదేశపు తొలి స్టీరియోస్కోపిక్ 3D సినిమాని క్యాప్షన్ వేయడం కాదు కానీ సరదా తీరిపోయింది. ఎందుకంటే 3Dలో అంటే చాలా టైం టేకింగ్, చాలా ఎక్స్పెన్సివ్ అండి. అంటే మన రీజనల్ లాంగ్వేజ్ కాదు, మన నేషనల్ లాంగ్వేజ్కే వర్కౌట్ అవ్వదు. That too CG oriented. అంటే 3Dలో CG చాలా కాంప్లికేటెడ్ అండి, బాగా టైం తీసుకుంటుంది. ఆ ఎక్స్పర్టీస్ చాలా తక్కువ మంది ఉన్నారండి, ఆ సాంకేతిక నైపుణ్యం తెలిసిన వాళ్ళు. సో అందువల్ల కూడా మనకి ఇప్పుడు 2-3 సార్లు విడుదల వాయిదా వేయడం వెనకాతలు కూడా ముఖ్యమైన కారణం అదేనండి. అంటే 3Dలో సీజీలు చాలా కాంప్లికేటెడ్ అయ్యాయండి.
సో అయినప్పటికీ మా ఇంట్లో మా పిల్లలు మేము మా హోమ్ థియేటర్లో 3D సినిమాలు చూడటం ఇన్స్పైర్ అయిపోవడం, ఈ హాలీవుడ్ ఫిలిమ్స్ వాళ్ళు కూడా సరదా పెట్టలేదు 3Dలో తీయాలి 3Dలో తీయాలని. సో దాంతో మా ముచ్చటని నిజంగానే మనం దేశం అంతటికీ చూపించాలని ఒక పెద్ద సాహసమే తీసుకున్నామండి. నిజంగా ఆ సాహసం నిజం చెప్పాలంటే నాకున్న ఎక్స్పీరియన్స్ మీద నాకే ఒక గౌరవం కలిగింది. దానివల్ల నేను ఎప్పటికైనా మీ ముందు తీసుకురాగలుగుతున్నాను, లేకపోతే చాలా టైం పట్టుండేది. సో ఏదైతేనే ఇది ఎంత ఎక్స్పెన్సివ్ అయినప్పటికీనండి, ఎంత కష్టమైనప్పటికీ సాధించాం. అది మీరు అన్నట్టు చాలా తక్కువ థియేటర్లు ఉన్నాయి. అంటే దాదాపు మన రెండు రాష్ట్రాల తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో 90 థియేటర్ల వరకు ఉన్నాయండి. మనం దాదాపు వందల థియేటర్లో సినిమా రిలీజ్ చేస్తాం. బట్ ఈ 90 థియేటర్లో 3Dలో చూసిన అనుభూతి వేరండి. అది డెఫినెట్గా 2Dలో చూసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి 3Dలో చూద్దామనే ఒక ఉత్సాహం వాళ్ళకి కలిగిస్తుందండి. అంటే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. అంటే ముందు 13వ శతాబ్దంలోకి మనం వెళ్ళామన్న ఫీలింగ్ 3Dలో కలుగుతుందండి. అలాగే 2D చూసిన సాధారణ ప్రేక్షకుడు కూడా ఏమాత్రం అది తగ్గకుండా ఉండటం కోసం ఆ ఫీల్ని, అదే మన ఇందాక చెప్పినట్టు అజయ్ విన్సెంట్ గారు వాళ్ళ స్కూల్ ఎలాంటిదంటే ఈవెన్ 2Dలోనే వాళ్ళు చాలా 3D feeling తీసుకొస్తారండి. విన్సెంట్ మాస్టర్ గారు వాళ్ళ లైటింగ్ చూసారంటే మీరు ఆ డెప్త్ ఆఫ్ ఫీల్డ్ కానీ ఇవన్నీ వాళ్ళు రెగ్యులర్ 2D ఫార్మేట్లోనే చాలా గొప్పటి అనుభూతి తీసుకొస్తారండి. అలా మన కెమెరామెన్ అజయ్ విన్సెంట్ గారు లేయర్స్ లా లైటప్ చేసి ఈ డెప్త్ని ఆడియన్కి ఆ ఎరాలోకి ఈవెన్ 2D చూస్తున్నా సరే ఆ ఫీలింగ్ తీసుకురావడం కోసం లైటింగ్ ద్వారా చాలా బాగా కృషి చేశారండి. అందువల్ల 3Dలో ఒక ఎక్స్ట్రా ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ 2Dలో ఏమాత్రం ఆ ఫీలింగ్ తగ్గదండి. అవునండి.